అందరికీ నమస్కారం. పిల్లల చదువులో తల్లిదండ్రుల పాత్ర చాలా కీలకం కదా. మరి వాళ్ళు ఇంకాస్త ఇన్వాల్వ్ అవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త యాప్ను తీసుకొచ్చింది. అదే LEAP APP. దాని గురించే మనం ఇప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం.
ఓకే, ఆలోచించండి. ప్రతిరోజు పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, ఈ విషయాలు తెలుసుకోవాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది కదా. కానీ మనకున్న బిజీ లైఫ్లో అది అంతా ఈజీ కాదు. సరిగ్గా ఈ సమస్యకే ఒక పరిష్కారం లాంటిది ఈ LEAP APP అన్నమాట.
సరే, మరి తల్లిదండ్రులకి స్కూల్కి మధ్య ఉన్న ఈ గ్యాప్ని తగ్గించడానికే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లీప్ అనే ఒక ప్రోగ్రాంని స్టార్ట్ చేసింది. అసలు ఏంటి లీపు? చూద్దాం.
లీప్ అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఆ పేర్లోనే ఉంది చూడండి. స్టూడెంట్స్లో లెర్నింగ్ స్కిల్స్ని ఇంకా మెరుగుపరచడం, అదే దీని మెయిన్ టార్గెట్. అయితే ఇది కేవలం పిల్లల కోసం మాత్రమే కాదు, ఈ ప్రాసెస్లో తల్లిదండ్రులను కూడా భాగం చేయడమే దీని స్పెషాలిటీ.
అయితే ఈ లక్ష్యాన్ని ఎలా చేరుకుంటారు? ఇక్కడే మన LEAP APP ఎంటర్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే పిల్లల అటెండెన్స్, వాళ్ళ మార్కులు, స్కూల్కు సంబంధించిన అప్డేట్స్ ఇవన్నీ కూడా నేరుగా తల్లిదండ్రుల ఫోన్కే వచ్చేస్తాయి. దీనివల్ల వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటారన్నమాట.
సరే, ఇక ప్రాక్టికల్గా చూద్దాం ఈ యాప్ను ఎలా వాడాలి. చాలా అంటే చాలా సింపుల్. రండి, స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
చూశారు కదా, జస్ట్ నాలుగే నాలుగు స్టెప్స్. ఫస్ట్ గూగుల్ ప్లేస్టోర్ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత పిల్లల ఐడిని యూజర్ ఐడిగా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత వాళ్ల పుట్టిన తేదీనే పాస్వర్డ్గా ఇచ్చి లాగిన్ బటన్ క్లిక్ చేయడమే. అంతే. చాలా ఈజీగా ఎవరైనా ఉపయోగించేలా దీన్ని డిజైన్ చేశారు. ఇక్కడ లాగిన్ అయ్యేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. యూజర్ ఐడి అంటే పిల్లల పెన్ ఐడి లేదా ఏపార్ ఐడి అనమాట. ఒకవేళ ఈ ఐడి తెలియకపోతే కంగారు పడాల్సిన పని లేదు, స్కూల్లో అడిగితే వెంటనే చెప్తారు. ఇక పాస్వర్డ్ విషయానికొస్తే అది వాళ్ళ పుట్టిన తేదీ, అంటే డేట్, మంత్, ఇయర్ అన్నీ కలిపి డీడీ ఎంఎంవైవై ఫార్మాట్లో ఎంటర్ చేయాలి. సరే, పిల్లల ఇన్ఫర్మేషన్ అంతా సేఫ్గా ఉంటుందనే డౌట్ రావచ్చు, కానీ అస్సలు కంగారు పడక్కర్లేదు. ఈ లాగిన్ ప్రాసెస్ మొత్తం పిల్లల డేటాని చాలా సెక్యూర్డ్గా ఉంచేలానే డిజైన్ చేశారు. సో ఆ విషయంలో పూర్తి భరోసాతో ఉండొచ్చు.
ఓకే, లాగిన్ అయ్యాం. మరి లోపల ఏముంటుంది? ఫస్ట్ మనకు కనిపించేది పిల్లల అటెండెన్స్ డీటెయిల్స్. అంటే వాళ్ళు రోజూ స్కూల్కి సరిగ్గా వెళ్తున్నారా లేదా అనేది ఇక్కడ చాలా ఈజీగా తెలిసిపోతుంది.
ఈ డీటెయిల్స్ చూడటం కూడా చాలా సింపుల్. యాప్లో వ్యూ అటెండెన్స్ స్టేటస్ మీద ఒక్క క్లిక్ చేస్తే చాలు, మొత్తం రికార్డ్స్ కనిపిస్తాయి. ఇలా రోజూ అటెండెన్స్ చెక్ చేయడం వల్ల పిల్లల చదువు మీద వాళ్లకున్న ఇంట్రెస్ట్ని కూడా ఒక అంచనాకి రావచ్చు.
ఇదిగోండి, అటెండెన్స్ లాగ్ ఇలా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏ తేదీన ప్రెజెంట్, ఏ తేదీన యాబ్సెంట్ అనేది డేట్ వైజ్గా వచ్చేస్తుంది. సో దీనివల్ల మనకొక కంప్లీట్ క్లారిటీ ఉంటుంది. అటెండెన్స్ మాత్రమే కాదు, పిల్లలు ఎగ్జామ్స్లో ఎలా పర్ఫామ్ చేస్తున్నారో కూడా తెలుసుకోవచ్చు. అవును, ఆ ఫీచర్ కూడా ఉంది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఈ యాప్లో సబ్జెక్టుల వారీగా పిల్లల మార్కులు, రిజల్ట్స్ అన్నీ డీటెయిల్డ్గా చూసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో కొంచెం వీక్గా ఉన్నారు, ఎక్కడ ఇంకాస్త ఫోకస్ పెట్టాలి అనే విషయాలు మనకు చాలా క్లియర్గా అర్థమైపోతాయి.
ఉదాహరణకి రిజల్ట్స్ కార్డు ఇలా ఉంటుందన్నమాట. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇలా ప్రతి సబ్జెక్ట్లోనూ వాళ్ళకి ఎన్ని మార్కులొచ్చాయి అనేది క్లియర్గా తెలిసిపోతుంది. వాళ్ళ ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
సో చూశారు కదా, అటెండెన్స్ నుంచి మార్క్స్ వరకు ఈ LEAP APP ఎన్ని వివరాలందిస్తుందో. అందుకే ఇది కేవలం ఒక యాప్ మాత్రమే కాదు, పిల్లల ఎడ్యుకేషన్ జర్నీలో తల్లిదండ్రులు కూడా భాగం కావాలని స్కూలిస్తున్న ఒక ఇన్విటేషన్ లాంటిది. ఒక్కసారి మనం మెయిన్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఈ యాప్ ద్వారా పిల్లల డైలీ అటెండెన్స్ ట్రాక్ చేయొచ్చు, సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళ ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూడొచ్చు, స్టూడెంట్ ప్రొఫైల్ మొత్తం యాక్సెస్ చేయొచ్చు. అంతేకాదు, స్కూల్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ టైంకి అందుకోవచ్చు. ఫైనల్గా పిల్లల చదువులో ఒక యాక్టివ్ పార్ట్నర్ అవ్వచ్చు.
ఇది కేవలం ఏదో చెప్పి వదిలేయడం కాదు. స్వయంగా ప్రభుత్వమే తల్లిదండ్రులందర్నీ ఈ LEAP యాప్ను వాడమని రిక్వెస్ట్ చేస్తోంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల భాగస్వామ్యం చాలా చాలా ముఖ్యం.
ఒకవేళ ఈ యాప్ వాడేటప్పుడు ఏవైనా డౌట్స్ వచ్చినా లేదా ఏదైనా సపోర్ట్ కావాలన్నా అస్సలు ఆలోచించకండి. వెంటనే స్కూల్ హెడ్మాస్టర్ని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. మరింకెందుకు ఆలస్యం? తమ పిల్లల ఎడ్యుకేషనల్ జర్నీలో ఒక యాక్టివ్ పార్ట్నర్గా మారడానికి తల్లిదండ్రులు సిద్ధంగా ఉన్నారా? LEAP యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. పిల్లల బ్రైట్ ఫ్యూచర్ని నిర్మించడంలో తమ వంతు పాత్రను పోషించండి.